తనకిష్టం కాకుండా ఉన్నట్లయితే ఏమి పని చేయడు ఆయన కదా. అలాగా చేయాలని దేవుడు వైపు చూడవలసిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ స్వాతంత్ర్యము అంటే స్వేచ్ఛ, ఇంగ్లీష్లో ఇండిపెండెన్స్ డే. ప్రియులారా ఆలోచించేయండి. ఈ ఇండిపెండెన్స్ డే అనేది మనం చెప్పుకుంటే ఇజ్రాయెల్కి ఐగుప్తులో నుంచి బయటకు రావటం, విడుదల. అంటే మనము మన భారతదేశాన్ని పదిహేడు వందల నలభై ఏడవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం వరకు రెండు సంవత్సరాల పా రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. అర్థమవుతుందండి? బ్రిటిష్ వాళ్ళ యొక్క దాస్య శృంఖలాల కింద మనం నలిగిపోయాం. ఇక దాన్ని భరించలేక ఎక్కడో కొంతమందికి మంట పుట్టి మా దేశం వచ్చి మమ్మల్ని ఏలుబడి చేసి మమ్మల్ని చంపుతూ మమ్మల్ని వాడుకుంటున్నారు మీరు అని తిరుగుబాటు చేశారు. మొట్టమొదటి తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు వచ్చింది. ప్రియులారా గమనించండి. ఇలాగా అక్కడక్కడ వచ్చాయే తప్ప మొత్తం రాలా, భారతదేశం మొత్తం రాలా. ఎక్కడో ఒక చోట వచ్చేది. అక్కడ వాళ్ళు అణిచేసేవాళ్ళు, పోలీసులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, కాల్చి పారేశారు. జలియన్ వాలాబాగ్ ఉదంతం. ఏమంటే మీటింగ్ జరుపుకుంటా ఉంటే ఎత్తైన గోడలు అవి, ఎత్తైన గోడలు, రెండు ద్వారాలు ఉంటాయి, చిన్న చిన్న ద్వారాలు, మనకున్నటువంటి ద్వారాలలాగా చిన్న ద్వారాలు రెండు ఉంటాయి అంతే. గోడలు మాత్రం ఇరవై అడుగులు ఎత్తు ఉంటాయి. సరే, ఏం చేశారు? జరుగుతుందన్న సంగతి తెలిసి బ్రిటిష్ వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళు వచ్చేసారు. వచ్చేసేసి అక్కడ ఆ రెండు ద్వారాల దగ్గర ఫిరంగులు, ఫిరంగులు అంటారు అంటే బాంబులు అంటారు చూసారా, కాలుస్తే వెళ్తుంది ఫిరంగి అంటారు, అలాంటివి పెట్టేశారు. పెట్టేసేసి సైనికుల్ని లోపలికి పంపించేశారు. సైనికులు అంద అదంతా గ్రౌండ్ అనుకోండి, ఇప్పుడు ఇదే గ్రౌండ్ అనుకోండి, ఇక్కడ అంతా జనాలు ఉన్నారు. ఆ వెనకాల గోడ దగ్గర సైనికులు వచ్చేసారు. ఏ మాట మంతి లేకుండా కాల్చి పారేశారు. ఇప్పటికీ కూడా ఆ బుల్లెట్లు ఆ గోడల్లో ఉన్నాయి. జలియన్ వాలాబాగ్ అనేటువంటి ప్రాంతానికి మీరు వెళితే వాళ్ళు ఆ గోడలెక్కి పోదామని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే ఎక్కుతున్న వాళ్ళని కూడా కాల్చి పారేశారు. అందుకనే గోడల్లోకి బుల్లెట్ దిగిపోయాయి. ఇంత శ్రమ పడితే వచ్చింది భారతదేశానికి స్వాతంత్రం. మనందరికీ తెలుసు భగత్ సింగ్ ఏమంటే ఏం చేశాడు? వాళ్ళ యొక్క మీటింగ్ హాల్లోకి పోయి కాగితాలు విసిరేసి మా దేశానికి వచ్చి మమ్మల్ని చేస్తావని చెప్పేసి గొడవ చేశారు, చంపేశారు. ఇద్దరిని చంపి సుఖదేవుని కూడా చంపేశారు. అలాగే అల్లూరి సీతారామరాజు చంపేశారు. ఉక్కు మనిషి అంటాం, చీరాల పేరాల, ఎవరండి ఆయన పేరు? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఏమన్నాడో తెలుసా? అరే అక్కడ ఇక్కడ కాదురా అని చెప్పి చొక్కా చించుకొని కాల్చండి రా, కాల్చండి, ఇక్కడ కాల్చండి అని మనకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలోనే జరిగిన ఇన్సిడెంట్ అది. తెలుసా నీకు భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చిందో తెలుసా? ఎవరెవరు పాల్గొన్నారు, ఎలాంటి కార్యక్రమాలు జరిగాయి, ఎలాంటి హింస జరిగింది, ఊచకోత కోసేశారు ఆ రోజుల్లో. పిల్లలు ఆలోచించేయండి. ఇలాంటి రెండు వందల సంవత్సరాలు బానిస బతుకు బతికి చివరికి ఉన్న దేశాన్ని విడగొట్టి, పాకిస్తాన్ని భారతదేశాన్ని విడగొట్టి, పాకిస్తాన్కేమో ఆగస్టు పద్నాలుగు తేదీ ఇస్తే మనకి అర్ధరాత్రి దాటిన తర్వాత ఇచ్చారు. అంటే పదిహేనో తారీఖు వస్తుంది మనకి. మౌంట్ బాటెన్ అనేటువంటి అతను అలాంటి పని చేసేది. ఇదంటే హిస్టరీ. ఒకసారి గుర్తు చేసుకో, ఈ రోజునంత క్షేమంగా నువ్వు ఉన్నావు అని అంటే ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్ర్యము ఎలా వచ్చింది అనేది ఒక్కసారి ప్రశ్న వేసుకో. ప్రియులరా, కొంతమంది మంచి పిల్లలు ఉంటారు. వాళ్ళు అంటారు, దేవుడు మా నాన్న ప్రేమించి మా తాతను ప్రేమించి మాకు ఇచ్చాడండి ఈ ఆస్తి, పోగొట్టుకోవాల. వాళ్ళు సంపాదించి పిల్లలు స్వేచ్ఛగా బతకాలని, హ్యాపీగా బతకాలని ఉన్నదాన్ని అమ్ముకోకుండా తరతరాలు వస్తూ ఉంది. అప్పుడు చెప్పగలుగుతారు పిల్లలు, స్వేచ్ఛగా బతుకుతున్నాం మేము, హ్యాపీగా బతుకుతున్నాం. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఉన్న కొంచాన్ని కూడా, ఇంట్లో పెళ్ళానికి ఒక గొలుసు ఉండదు, ఒక దుద్దు ఉండదు, ఒక గాజు ఉండదు, ఒక ఉంగరం ఉండదు, ఇంట్లో వస్తువులు ఉండవు, అన్నీ అమ్ముకుంటారు. అదొక దౌర్భాగ్య స్థితి. సంపాదించుకోవలసిన మనుషులు అమ్ముకుంటుంటారు. అది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చదవద్దాం ప్రియులరా, యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. కుమారుడు మిమ్ములను స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. దేవుడు స్వాతంత్రం ఇచ్చాడు మనకి.
అంటే సాతాను బంధకాల నుంచి మనల్ని విడుదల చేసేది. ఈ ఇచ్చిన స్వాతంత్రాన్ని పాడు చేసుకోవద్దు. తాగుబోతువా మళ్ళా తాగొద్దు, తిట్టుబోతువా మళ్ళా తిట్టద్దు, సిగరెట్ తాగుతావా మళ్ళా చేయొద్దు, సినిమాలు చూస్తున్నావా ఎలబాకు, రోడ్లెమ్మడి తిరుగుతున్నావా పనికిరాని ఇళ్ళ మధ్య తిరుగుతూ బండి వేసుకొని తిరుగుతున్నావా తిరగబాకు. వాక్యం చదువు. కీర్తన ఒకటి ఒకటి రెండు వచనాల్లో చరణాల్లో చెప్పినట్టుగా దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఆకు వాడక ఆ యొక్క నీటి వరన నాటబడిన చెట్టు వలె పచ్చగా చిగురిస్తారని రాశాడు. ఎప్పుడు? ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడు. కూర్చొని పక్క పిచ్చబాటి మాట్లాడితే కాదు. నువ్వు రోజుకి ఎంత టైము దేవుడికి ఇస్తున్నావు ఒకసారి ప్రశ్నించుకో. రోజుకు నేను ఎంత టైం దేవుడికి ఇస్తున్నాను? రెండున్నర గంటలు ఇవ్వాలి. పాటలు పాడతావు, ప్రార్థన చేస్తావు, వాక్యం చదువుతావు, ఏదైనా సరే. నువ్వు అలాగా ఉండట్లేదు అని అంటే నువ్వు దేవుళ్ళో నుంచి పక్కకు వచ్చావని అర్థం. బడికి వెళ్లకుండా వాడు పుస్తకాలు ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి బడిలోకి వెళ్ళకుండా ఉన్నాడంటే వాడు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. అలాగే దేవుడి మీద నీకు ఇంట్రెస్ట్ ఉంటే రోజు చదువుతావు, ప్రార్థన చేస్తావు. ఇంట్రెస్ట్ లేనప్పుడు చదవం. ఏదో ఆదివారం ఒక్కరోజు పోయి కాసేపు పోయి కానుక ఇచ్చేసి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారికి నీవు ఉండకూడదు. స్వేచ్ఛ ఇచ్చాడు, స్వతంత్రులుగా చేస్తున్నాడు దేవుడు నిన్ను. యోహాను రాసిన సువార్తలోనే ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఎనిమిదవ అధ్యాయం, నిత్యమును గ్రహించుదురు, అప్పుడు దేవుని యొక్క ప్రేమలో మిమ్మును స్వతంత్రులుగా చేయును. దేవుని యొక్క ప్రేమ. దేవుడు సత్యమును గ్రహించినప్పుడు మనం ఏమవుతామంట? స్వతంత్రులం అవుతాం. సత్యం తెలియకపోతే స్వాతంత్రత ఉండదు. రెండు కొరింథీ పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనం, ప్రభువే ఆత్మ, ప్రభు ఆత్మ ఎక్కడ ఉండును అక్కడ స్వాతంత్ర్యముండును. నీకు ప్రభు ఆత్మ లేకపోతే సాతాను నుంచి విడుదల లేదు. దేశ సంబంధం వేరు, ఆత్మ సంబంధం వేరు. ఆత్మకు విడుదల కావాలి. ఆ విడుదల లేకపోతే కనుక నువ్వు ఇంకా ఎక్కడున్నట్టు? బంధకాల్లోనే ఉన్నట్టు. సాతాను నిన్ను లాగుతుంది. ఈ ఊరు వెళ్ళాము, ఈ ఊరిలో తేగలు బాగుంటాయంట, వెళ్ళిందేమో మీటింగ్కి, ప్రార్థనకి వెళ్తున్నావు, మధ్యలో పూలు అమ్ముతున్నారు, బాగుంటాయంట, కొనుక్కున్నావా? అలాంటి పని చేసావా? నువ్వు దేనికి వెళ్తున్నావో తెలుసా అసలు నీకు? గోంగూరలు తెచ్చుకోవడానికి, ఏమంటే కాయలు తెచ్చుకోవడానికి, తప్పటికాయలు తెచ్చుకోవడానికి, పల్లీకాయలు తెచ్చుకోవడానికి ప్రార్థనకి వెళ్తున్నావా మనం? అక్కడ నుంచి ఏదైనా దేవుడు వాక్యము విని మనల్ని సరిచేసుకొని అది ఆ దేవుని భయం మనకి ఐశ్వర్యంగా మారాలని కోరుకోవడానికి నువ్వు వెళ్ళాలి.
ఫలానాది ఫలానాది కొనుక్కోవడానికి వెళ్ళకూడదు. మనం సరదాగా వెళ్తున్నామా? టూర్ కాదుగా ఇది, ప్రార్థన. అది టూర్ కాదు. టూర్కి వెళ్తున్నప్పుడు కొనుక్కొచ్చుకో, కాదంటలే మేము. ఎందుకంటే మేము ప్రార్థనకని వెళ్ళినప్పుడు ఆ దేశస్తులు వాళ్ళు ఏం చేస్తారంటే రెండు రోజులు ఊర్లో తిప్పుతారు మమ్మల్ని. అంటే ఆ ప్లేసులు చూపిస్తారు, అంటే ఆ ఊర్లో ఉన్న గొప్ప ప్లేసులు. టూరు వేరు, ప్రార్థన వేరు. ప్రార్థన సమయంలో ఏం కొనేదిలే, అక్కడికి పోతాను ఇక్కడ పోతాను అంటలేదు, అక్కడే ఉండాలి. వాళ్ళు పెట్టిందే తినాలి, వాళ్ళ వాక్యం వినాలి, రాసుకోవాలి, తిరిగి వాళ్ళకి దర్శనం ఏమొచ్చిందో చెప్పాలి. అలాగే ఇప్పుడు మధ్యాహ్నం ఏం చదువుతున్నాం, మూడు సెషన్స్ ఉంటాయి, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. పొద్దున తొమ్మిది గంటలకే మొదలవుతుంది. ఈలోపు కాఫీ టిఫిన్లు అయిపోయి వెళ్ళాలి. ఒంటి గంట దాకా చెబుతారు. లంచ్ లంచ్ బ్రేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూడు గంటలకు మొదలవుద్ది. ఆరు గంటలు ఐదు గంటల దాకా చెబుతారు. ఐదు గంటలకు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక గంట బ్రేక్, ఏడు గంటలకు మళ్ళీ మొదలవుద్ది. ఏడు గంటల నుంచి మళ్ళీ పది గంటల దాకా ఉంటుంది. మూడు సెషన్స్ ఉంటాయండి. నిద్రపోవడానికి ఉండదు, రెస్ట్ తీసుకోవడానికే టైం ఉండదు. మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారు అనేది మళ్ళీ అడుగుతారు వాళ్ళు రెండో సెషన్లో, అది చెప్పాలి. అది రిట్రీట్ అంటే. అంటే మనల్ని ఉజ్జీవింపజేయడానికి వాళ్ళు మనల్ని నలగొడతారు. నలగటానికి ఇష్టపడిన వాడే రిట్రీట్కి పోతాడు, నలగటానికి ఇష్టపడిన వాడు ఆదివారం చర్చికి ఆలస్యంగా వస్తాడు, అంతే తేడా. కాబట్టి మూడవది మనం చూస్తే యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు విడిపించే దేవుడు, విడుదల చేసే దేవుడు, స్వేచ్ఛనిచ్చే దేవుడు, కనికరించే దేవుడు, జాలిపడే దేవుడు, హత్తుకునే దేవుడు, ముద్దాడే దేవుడు, మనతో కూడా మన జీవితకాలం అంతా తోడుండే దేవుడు. యిర్మీయా భయపడుతూ ఉంటే చెప్తున్నాడు, భయపడబాకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. నిర్గమకాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు నేను దిగి వచ్చి ఉన్నానని చెప్పాడు. ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాలుగా వీళ్ళు బానిసలు. నేను ఇందాకేం చెప్పాను, రెండు వందల సంవత్సరాలుగా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నాం, మనం బానిసత్వంలో ఉన్నాం. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు, నాలుగు వందల సంవత్సరాలు ఉన్నారు వీళ్ళు, నేను వారిని విడిపించుటకు దిగి వచ్చిన. మనకి కూడా ఈ భారతదేశ స్వాతంత్రం కోసము మరి ప్రయాసపడిన వారు ఉన్నారు.
వాళ్ళందరినీ దేవుడు లేపాడని చెప్పాలి. ఏ అందరు లేవలేదే, కొంతమంది లేచి బలంగా ఎందుకు తిరిగారు? దేవుడు ఎన్నుకుంటాడు అంతే, ఒక నాయకులుగా ఎన్నుకుంటాడు. అలాగే లూకా సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం, పదమూడు పన్నెండు. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పాను. ఎన్ని బలహీనతలో మన జీవితంలో, వాటన్నిటిలోంచి విడుదల పొందటానికి యేసుక్రీస్తు అనేటువంటి ఒక కుమారుణ్ణి తండ్రి మన కొరకు పంపించాడు ఈ లోకానికి. ఆయన కార్చిన రక్తము ద్వారా మనకి స్వస్థతలు వస్తాయి, దెబ్బల ద్వారా స్వస్థత వస్తుంది, నెమ్మది వస్తుంది. దేవుడి రాజ్యానికి వారసులం అవుతాం. ఎందుకంటే ఆయన రక్తంలో మన పాపములను కడుక్కోవాలి. ప్రకటన గ్రంథంలో వీళ్ళంతా ఎవరు తెల్లని వస్త్రాలు అంటే వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు తమ పాపములను యేసుక్రీస్తు రక్తంలో కడుగుకొని వచ్చిన వారు అంటాడు. మరి నువ్వు కడుక్కున్నావా? ఆలోచించి. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం, బాధింపబడిన వారిని విడిపించుటయు ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకుని ఉపవాసం. ఉపవాస ప్రార్థనలో కాడి విరగ్గొట్టాలి, పాపపు కాడిని విరగ్గొట్టాలి. అలాంటి స్థితి నీకు కావాలి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. మానవుడికి హిందువులు చెప్పినట్టుగా ఏడు జన్మలే ఉండవు, మానవుడికి ఒక్కటే జన్మ. తిరిగి ఒకవేళ నువ్వు బతకాలి అంటే ఎక్కడ బతుకుతావు? ప్రభువులో బతుకుతావు. ప్రభువునందు మృతులైన వారు ధన్యులు, వాళ్ళంతా మళ్ళా తిరిగి లేస్తారు. మృతులు ప్రభువునందు మృతులు కాని వాళ్ళంతా పాతాళానికి వెళ్ళిపోతారు. ఇది దేవుడి యొక్క వాక్యము. ప్రియులారా ఆలోచించేయండి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపిస్తుంది. విడుదల చేసేది అంటే బంధించబడదు. అంటే మనము దాసులుగా ఉండటానికి దేవుడు ఒప్పుకోడు. యాభైవ కీర్తన పదిహేనవ చరణం, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. కష్టం వచ్చింది, మొరపెట్టడం నేర్చుకోవాలి. విడుదల పొందాలంటే మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, కనిపెట్టాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి రాజ్య నివాసులుగా చేసెను. విడుదల కలిగిన తర్వాత ఎక్కడుంటామయ్యా మనం అంటే ఆయన రాజ్యంలో ఉంటాం.
భారతదేశంలో స్వాతంత్రం వచ్చిందని భారతదేశం అనే రాజ్యంలో ఉంటాం. దేవుళ్ళో కనుక విడుదల వస్తే దేవుడి రాజ్యంలో ఉంటాం. అందుకని దేవుడు ఏమంటాడంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, ముందుగా మీరు నా నీతిని నా రాజ్యమును వెతకండి, మీకేమేం కావాలో అన్ని తర్వాత. ముందు వెతకాల్సింది ఏంటంటే రాజ్యము, నీతి. మరి అదే పనిలో ఉన్నావా, లేకపోతే మనకేదన్నా మనకు ఒక రాజ్యం కావాలని అలాగా పరిగె పరిగెత్తు నడుస్తామా ఆలోచిస్తాం. నిజమైన స్వాతంత్రం నీకు వచ్చిందా లేదా? దేవుడి చిత్తం అయితే మరికొన్ని మాటలు మరి ఈ మాసంలో అంత స్వాతంత్ర దినోత్సవం గురించి, విడుదల గురించి మనం మాట్లాడుకుందాం. అలాంటి సహాయం దేవుడు నీకు మాకు సహాయం చేసి నడిపించి దీవించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.